ఈ నెల 6, 7వ తేదీలలో 2 రోజుల పాటు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి ఉత్సవాలు జరుపుతున్నామని ఆర్యవైశ్య భవన కమిటీ అధ్యక్షులు ఐత బాలరాయేశం, ప్రధాన కార్యదర్శి పోషెట్టి శ్రీకాంత్ తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సిద్దిపేటలో ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేస్తున్నామని పేర్కొన్నారు. అలాగే భక్తులందరికీ ప్రతి ఇంటికి ఒక వాసవి మాత చిత్రపటాన్ని ఉప్పల శ్రీనివాస్ గుప్తా సౌజన్యంతో అందిస్తున్నామన్నారు. మంగళవారం బైక్ ర్యాలీ, అభిషేకాలు, కుంకుమార్చన మొదలగు కార్యక్రమాలు ఉంటాయన్నారు. 2000 మంది మహిళలతో అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం ఉంటుందని చెప్పారు. ప్రతి ఒక్కరు వచ్చి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో గంప కృష్ణమూర్తి, చింతా రాజేంద్ర ప్రసాద్, మాంకల నవీన్ కుమార్, దాస శ్రీనివాస్, వనితా క్లబ్ అధ్యక్షురాలు మంజుల పాల్గొన్నారు.
చాలా సంవత్సరాల నుండి జయంతోత్సవాలు నిర్వహిస్తున్నప్పటికీ మా కమిటీ వచ్చిన తర్వాత ఈ సంవత్సరం ఒక ప్రత్యక్ష శ్రద్ధ తీసుకొని ఒక బ్రహ్మాండమైన ఉత్సవాలు జరిపేటట్టుగా యోజన జరుగుతుంది. సిద్దిపేటలో ఇంటింటా వాసవి కరపత్రం ఆహ్వానం ఇవ్వాలి, మనిషి మనిషికి సమాచారం ఇవ్వాలనే సదుద్దేశంతో వైశ్యభవన్లో ఘనంగా అంబరాన్నంటేటట్టు ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాం. 6వ తారీఖు నాడు ఉదయం బైక్ ర్యాలీ ఉంటుంది, సాయంత్రం శివపార్వతుల కళ్యాణం ఉంటుంది. అదేవిధంగా 7 నాడు ఉదయం సామూహిక కుంకుమార్చనలు, అభిషేకాలు, రకరకాల కార్యక్రమాల యోజన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైశ్య సోదరులు, అదేవిధంగా వాసవి భక్తులంతా కూడా పాల్గొని ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని, అందరూ కూడా భోజన ప్రసాదాన్ని స్వీకరించి 2 రోజులు కూడా అక్కడే భోజన ప్రసాదం స్వీకరించాలని చెప్పి కూడా అక్కడ వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా పాల్గొని విజయవంతం చేస్తారని.
6వ తారీఖు 7వ తారీఖు నాడు జరగబోయే కార్యక్రమాలు గతంలో కంటే వైభవంగా జరిగే విధంగా వారు ప్రణాళిక తయారు చేసి పెట్టారు. మరి వారి కమిటీకి మేము ఆర్యవైశ్యులందరి పక్షాన మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే కొందరికి ఉన్నటువంటి ఇప్పుడున్న ప్రస్తుత జనరేషన్కి కూడా ఆర్యవైశ్యుల కులదైవం వాసవిమాత త్యాగాన్ని తెలియజేస్తున్నటువంటి యొక్క పారాయణ పుస్తకాలు కూడా వారు కమిటీ ద్వారా కానీ వాసవి క్లబ్ ద్వారా కానీ అచ్చు వేయించి గతంలో ఇవ్వడం జరిగింది. మరి వాటి విశేషాలను తెలియజేసే కార్యక్రమాలు కూడా ఈ పూజా కార్యక్రమంలో ఉంటాయి. మరి ఆర్యవైశ్యుల యొక్క ఐక్యతను చాటడానికి, మరి అమ్మవారి యొక్క వైభవాన్ని పెంపొందించే విధంగా, చాటి చెప్పే విధంగా ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ 2 రోజులు కూడా ఉదయము, మధ్యాహ్నము, రాత్రి 3 పూటలా కూడా అక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదము, అల్పాహారాలు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ జరగబోయే కార్యక్రమాలన్నింటికి కూడా భక్తులు వచ్చేవారికి ఎలాంటి ఆటంకాలు, ఇబ్బంది కలగకుండా చాలా క్రమశిక్షణతో ఏర్పాట్లు జరుగుతున్నాయి.